Okay Vinod, ఇప్పుడు మనకి షో స్టార్ట్ అయ్యి దాదాపు టెన్ ఇయర్స్ అయిపోయింది. మనకు కొత్త నీరు వస్తే పాత నీరు బయటికి వెళ్ళిపోతుంది అన్నట్టు, అంటే అంటే బిజీ అయిపోయి అవకాశాలు బయట ఎక్కువ రావడం వల్ల కొన్ని కొంతమంది టీమ్ లీడర్స్ బయటికి వెళ్ళిపోవడం జరిగింది.
అవును.
కొంతమంది ఇంకా స్టిల్ చేస్తూ ఉన్నారు. కొంతమంది రెండు బ్యాలెన్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో అట్లా ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అని ఆలోచిస్తున్నారు మీరు? అంటే ఇప్పుడు దాకా లేడీ గెటప్స్ మీరు చాలా బాగా కల్పించారు.
సో, ప్రెజెంట్ అయితే మూవీస్ చేస్తున్నాను. సో, మూవీస్ అలాగే నేను బయట షోస్ ఎక్కువ చేస్తూ ఉంటాను.
హ్మ్.
ప్రైవేట్ షోస్ కానివ్వండి, పబ్లిక్ షోస్ కానివ్వండి ఎక్కువ చేస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాస్ యాంకర్‌గా ఎక్కువ షోస్ లీడ్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
సో, కాబట్టి I am balancing both.
హ్మ్.
So, T V షోస్‌ని, మూవీస్‌ని అలాగే నా బయట ప్రైవేట్ షోస్‌ని, పబ్లిక్ షోస్‌ని అన్నిటిని కూడా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను.
Okay. హ్మ్.
So, I am balancing with every అంటే నేను ఆహ్, స్టాప్ చేసి ఉన్నాను.
Jabardasth అయితే వదలలేదు మీరు ఇంకా. స్టిల్ ఇంకా హ్మ్.
కొద్ది రోజులు చేయలేదు. ఆహ్, due to I am working with another channel.
హ్మ్. హ్మ్.
So, ఇప్పుడు మళ్ళీ ఎంటర్ అవ్వడం జరిగింది. రీ ఎంటర్ అయ్యి మళ్ళా దాదాపు ఒక ఫోర్, ఫైవ్ షెడ్యూల్స్ కూడా చేశాను.
హ్మ్. హ్మ్.
ఆల్‌మోస్ట్ ఆల్ ఎయిట్ ఎపిసోడ్స్ వరకు టెలికాస్ట్ అయ్యాయి.
హ్మ్. Okay.
ఆహ్, Still running.
Yeah! Okay. So మేము ఇప్పటిదాకా వినోద్‌ని వినోదినిగానే తెలుసు మాకు. సో మీరు కూడా ఒక ఆర్టిస్ట్‌గానే రావాలనుకున్నారు. బట్ ఏంటంటే అన్‌ఫార్చునేట్‌లీ ఇక్కడ అవకాశం లేదు. ముందైతే మీరు ఎంట్రీ ఇవ్వాలి కాబట్టి ఇచ్చేసారు. ఎప్పుడు మళ్ళీ మేము వినోద్‌ని వినోద్ లాగా చూస్తాం?
సో, ఏదో ఒక మంచి క్యారెక్టర్‌తో అంటే నాకు తెలిసినంత వరకు రీసెంట్‌గా డ్యూయల్ రోల్స్ కూడా బాగా చేస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
సో, అమ్మాయిగా, అబ్బాయిగా రెండు చేస్తున్నాను కాబట్టి so, I am balancing both the characters కాబట్టి మంచి క్యారెక్టర్ ద్వారా ఆహ్, త్వరలోనే ఒక మంచి ఆహ్, ప్రాజెక్ట్‌తో మీ ముందుకి వినోద్‌గా కూడా ఎంటర్ అవుతాను.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
వస్తాను.
ఓకే. తెలుగులో అయితే అందరికీ తెలుసు. సో మీరు ఉన్న వాళ్ళ అంటే ఎవరైతే లేడీ గెటప్స్ వేస్తారో అందరిలోకి అందంగా పెర్ఫార్మెన్స్ కూడా మీకు మంచి పేరొచ్చింది.
By God's grace. By God's grace.
ఆహ్, అలా మీకు మన మనది కాకుండా అదర్ అంటే ఇంకొక అంటే తమిళ్ కానీ ఇట్లా గాని అవకాశాలేమన్నా మీకొచ్చిందా?
Yes. అంటే ఆహ్, బైలింగ్వల్ మూవీస్ కూడా చేస్తున్నాను నేను.
హ్మ్.
రీసెంట్‌గా ఆహ్, సప్తగిరి గారు, నేను, తాగుబోతు రమేష్ అన్నయ్య, శ్రీనివాస్ రెడ్డి గారు మెయిన్ లీడ్స్‌గా ఆహ్, 'హౌస్ అరెస్ట్' అనేటువంటి ఒక మూవీ ఆహ్, రిలీజ్ అయింది.
హ్మ్. హ్మ్.
సో, కరోనా తగ్గుతున్న టైంలో రిలీజ్ అయింది అది.
హ్మ్.
థియేటర్ రిలీజ్ అయింది. మంచి రెస్పాన్స్ వచ్చింది దాని ద్వారా. సో, అది మంచి 'ఆహాలో' కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది అది రిలీజ్ అయిన తర్వాత ఓటీటీలో.
హ్మ్. హ్మ్.
సో, దాని నుంచి నాకు మళ్ళీ కొన్ని మూవీ ఆఫర్స్ రావటం. ప్రెజెంట్ అయితే నేను Kannada and Telugu bilingual movie ఒకటి చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
సో, దాంట్లో అయితే ఆహ్, డ్యూయల్ రోల్ చేస్తున్నాను. అబ్బాయిగా చేస్తున్నాను, అమ్మాయిగా చేస్తున్నాను.
ఓ రీసెంట్‌గా మీరు పూనం పాండిత్ ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నట్టు మనం కొంత
యెస్. కరోనాకు బిఫోర్ అది నేను స్టార్ట్ చేశాను.
ఓకే.
బాలీవుడ్ ప్రాజెక్ట్ అది.
హ్మ్.
సో, పూనం పాండే గారితో 'లేడీ గబ్బర్ సింగ్' అనేటటువంటి టైటిల్‌తో అప్పట్లో ఆ న్యూస్‌లో కూడా అన్నిట్లో వచ్చిందది.
హ్మ్. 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 ఓకే.
సో, అది ఆహ్, ఆమె ఆవిడకి మ్యారేజ్ అవ్వడం ద్వారా కొద్ది రోజులు ఆగింది.
హ్మ్.
సో, ఆహ్, అతి త్వరలో స్టార్ట్ అవుతుందని చెప్పేసి మళ్ళా అయితే తెలిసింది నాకు.
ఓకే. హ్మ్.
So, maybe go with that.
so Poonam Pandey మనందరికీ తెలుసు. వెరీ హాట్ అని తను అంత తను ఇదిగా అందరికీ సుపరిచితం తను. సో మీరు ఆ మూవీ చేసినప్పుడు తనతో మీ మీతో ఎలా ఉంది తనకి మీకు రిలేషన్ అంటే?
హ్మ్. చాలా కూల్‌గా మాట్లాడారు. చాలా మంచిగా మాట్లాడారు. నేను నాతో పాటుగా మన 'jabardasth' నుంచి రాకెట్ రాఘవ గారు కూడా చేశారు ఆ మూవీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాగే ఇమిటేషన్ రాజు గారు చేశారు.
హ్మ్.
సో, చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చారు. చాలా మంచిగా మాట్లాడారు. సో, ఆర్టిస్ట్‌కి ఎలాంటి వాల్యూ ఇవ్వాలో అన్నీ మంచిగా.
హ్మ్. హ్మ్. అక్కడ కూడా మీరు లేడీ గెటపేనా తనతోటి?
ఆ! యెస్. కానిస్టేబుల్ క్యారెక్టర్ చేశారు.
Constable character. తనకి తెలుసా? ఇప్పుడు మన తెలుగులో మీరు 'jabardasth' అనే షో ద్వారా మీరు పాపులర్ అని తనకి తెలుసు?
సో, తనకి చెప్పారంట వేరే వాళ్ళు.
ఓకే.
చెప్పడం ద్వారా తను ఇంకా ఎక్సైట్ అయ్యి చాలా చక్కగా మాట్లాడారు నాతో.
ఓకే. సో, మీకేమన్నా తేడా కనిపించిందా? అంటే మన తెలుగు ఇండస్ట్రీ, బాలీవుడ్ ఇండస్ట్రీ ఎట్లా డిఫరెంట్‌గా అది మీరేమన్నా నోటీస్ చేసారా?
సో, ఇండస్ట్రీ ఏ ఇండస్ట్రీ అయినా సరే, ఎక్కడైనా సరే కళాకారులన్న వాళ్ళు అందరూ కళామ తల్లి బిడ్డలే.
హ్మ్.
సో, ప్రతి ఒక్కరి main aim to entertain the public కాబట్టి, సో, వారి వారి యాటిట్యూడ్స్ ఎలా ఉన్నా సరే అది ఆ ఆఫ్ the camera ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆన్ the camera మాత్రం అందరూ కూడా హ్యాపీగా అందరూ ఒకటే ఆహ్, గూటి పక్షం అన్నట్లుగా అందరం కూడా ఒకటే ప్రొఫెషన్, యాక్టింగ్ ప్రొఫెషన్ మనందరం కూడా actors.
హ్మ్. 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 హ్మ్.
We are the unit family అన్నట్టుగా వర్క్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, నాకైతే ఎటువంటి డిఫరెన్స్ కనిపించలేదు.
ఓకే. అది ఓకే. బట్ ఏందంటే నేను నేననేదేంటంటే తెలుగు, హిందీ కంటే వర్కింగ్ స్టైల్ ఎలా ఉంది? మీరేమన్నా తేడా ఉందా ఇక్కడికి అక్కడికి? వర్కింగ్ స్టైల్, మేకింగ్ స్టైల్ గాని?
నాకైతే ఏం పెద్దగా అనిపించలేదు.
హ్మ్.
ఎవ్రీథింగ్. ఈ మధ్య మనం చూస్తున్నట్లయితే మన తెలుగు ఇండస్ట్రీ వాటికంటే ఇంకా బలంగా పుంజుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆహ్, వరల్డ్ వైడ్ కూడా మంచి రికార్డ్స్ ఆహ్, సృష్టించేటటువంటి మూవీస్ మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వస్తున్నాయి కాబట్టి, so, we are best and well developed industry అని చెప్పుకోవచ్చు మన తెలుగు ఇండస్ట్రీని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, కాబట్టి నాకైతే పెద్ద డిఫరెన్షియేషన్స్ అయితే ఏం కనిపించలేదు.